నమస్తే, బీ ఫైవ్ ప్రేక్షకులకు నమస్కారాలు. ఈరోజు మనము బీ ఫైవ్ న్యూస్ ద్వారా ఒక మంచి కళాకారుని మనం పరిచయం చేయబోతున్నాము. ఎందుకంటే గతంలో కూడా మనం కళాకారులను పరిచయం చేసే కళావేదిక కావాలనే కోరికతో కొంతమంది మన ముందుకు వచ్చారు. వారిలో భాగంగానే మనకు జనగామ కళాకారిణి అయిన సుజాత గారితో ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని మనం నిర్వహించబోతున్నాము. వారు ఎలా ఇబ్బంది పడ్డారు, తర్వాత వారు ఎలాంటి ప్రోగ్రామ్స్ ఇచ్చారో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ, మీరు ఇంటర్వ్యూ చేసుకోండి.
నమస్తే. బీఫై ఛానల్కి స్వాగతం అండి. నా పేరు సుజాత. ఆ, మాది జనగామ కళాకారిణి. నేను నేను గత పది సంవత్సరాలకి ముందు నేను చాలా కార్యక్రమాలు చేశాను. జానపద పాటలు పాడాను, ఆ, జానపద నృత్యం చేశాను, అలాగే యాక్టింగ్ ఎక్కువగా చేశాను. చాలా చాలా స్టేజ్ షోస్, చాలా చాలా ప్రోగ్రామ్స్ నేను చేశాను. కానీ చాలా ఇబ్బందులు పడుకుంటూ కూడా చాలా చాలా చేశాము. ఇంకా మళ్ళీ రంగంలో, కళారంగంలో చేయాలి అనేది ఒక కోరిక మాది. కళారంగానికి సేవ చేయాలి అని అనుకుంటున్నాను.
మీరు ఎన్నో కార్యక్రమాలు చేశారు కదా, ఈ కార్యక్రమాల్లో మీరు స్టేజీ ప్రోగ్రామ్ కానీ, తర్వాత రేడియో ప్రోగ్రామ్ కానీ, టీవీ ప్రోగ్రామ్ కానీ చేశారా?
నేను ఫీల్డ్కి వచ్చిన ఫస్ట్ మా గురువుగారు వచ్చేసి వల్లంపట్ల నాగేశ్వరరావు గారండి. ఆ, నేను ఒక హాస్టల్లో ట్రైనింగ్ అని వెళ్ళాను. ట్రైనింగ్ వెళ్ళినప్పుడు మహిళలకు సంబంధించి ఆంత్వా ప్రాజెక్ట్ అనేది ఒకటి వ్యవసాయ రంగం మీద వాళ్ళు మాకు ట్రైనింగ్ ఇచ్చారు. సో మాకు అందరికీ అమ్మాయిల ద్వారా, మహిళల ద్వారా మేము ఒక కార్యక్రమం చేయాలనుకుంటున్నాము. ఫార్మర్స్కి అంటే ఆ, వ్యవసాయం చేసే వాళ్ళకి మనము ఒక ఆంతో ప్రాజెక్ట్ అనేది పెట్టేసి వాళ్ళ ద్వారా వాళ్ళకి నృత్యం ద్వారా, వాళ్ళ వాళ్ళ పాటల ద్వారా, వాళ్ళ వాళ్ళ డ్రామా ద్వారా మనం ఒకటి వాళ్ళకి వ్యవసాయంలో ఎలా పంటలు పండించాలి, వ్యవసాయంలో ఎలాంటివి వాడాలి వాళ్ళ ఎరువులు అనేది ఒక అంశం మీద మమ్మల్ని కార్యక్రమాలు చేపించారు. ఒక టూ మంత్స్ మాకు ట్రైనింగ్ ఇచ్చి ఆ తర్వాత మన మమ్మల్ని ఆ, మడికొండ, ఆ, అక్కడక్కడ వరంగల్, ఆ, చాలా చాలా విలేజ్లలో మమ్మల్ని తీసుకెళ్ళి వాళ్ళలోనే వాళ్ళే తీసుకెళ్ళి తీసుకొస్తుండేది మమ్మల్ని. అట్లా నేను ఒక త్రీ ఫోర్ మంత్స్ వల్లంపల్లి నా- నాగేశ్వరరావు సార్ దగ్గర మేము చాలా కార్యక్రమాలు చేసాం.
ఇప్పుడు మీరు ప్రోగ్రామ్ చేశారు కదా, ప్రోగ్రామ్ చేసినప్పుడు ఆ ప్రోగ్రాంలో ఎక్కువ వ్యవసాయ శాఖకు సంబంధించిన ప్రోగ్రామ్ చేశారు కదా, అందులో మీకు ఎలాంటి పాటలు మీరు పాడారు, రైతులను ఏ విధంగా మీరు మోటివేషన్ చేశారు?
అవును.
పాటలు ఒక పాట మా ప్రేక్షకులకు వినిపించారు.
మేము వ్యవసాయం గురించి అంటే మేము చాలా చాలా ప్రోగ్రామ్స్ చేసాము. ఆ,
కట్ చేయి. వేరే వచ్చింది బాగా, మీకు వచ్చింది బాగా వచ్చిన పాట, నచ్చిన పాట ఒకసారి మా బీ ఫైవ్ ప్రేక్షకులకు వినిపించండి.
అందులో మేము వ్యవసాయ రంగం గురించి చేస్తున్నప్పుడు చాలా చాలా కార్యక్రమాలు చేసాము, చాలా విలేజ్లలో చేసాము. మంచి రెస్పాన్స్ వచ్చింది మాకు. మాకు కలెక్టర్ ఆఫీస్లో ఈ కార్యక్రమం చేసినందుకు కూడా మాకు మంచి షీల్డ్ ఇచ్చడం, బహుమతి ఇవ్వడం, మమ్మల్ని అభినందించడం జరిగింది కలెక్టర్ ద్వారా. వరంగల్ జిల్లా కలెక్టర్ ద్వారా మేము ప్రశంసలు కూడా పొందాము. అందులో మేము వ్యవసాయ రంగం కాబట్టి జనరల్గా మాకు వచ్చిన సాంగ్ ఒకటి మీకోసం పాడుతున్నాము. పిల్లలు బడిలో ఉంటే ఎంత బాగా చదువుకుంటారు, ఎంత బాగా ఆడుతారు. పిల్లలు ఆడుతూ పాడుతూ ఉంటే చదువుకోవాలి, కానీ ఆ చదువుతూ ఆడుతూ పాడుతూ ఉంటే ఇలా బాగుంటుంది స్కూల్లో అనేది పిల్లల కోసం ఒక సాంగ్. బడిలోనే ఆటుందిరా చిన్న, బడిలోనే పాటుందిరా, బడిలోనే ఆటుందిరా చిన్న, బడిలోనే పాటుందిరా, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దునుకుతూ అక్షరాలు నేర్చుకో, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దునుకుతూ అక్షరాలు నేర్చుకో. ఒకటవ అక్షరమే చిన్న అంటే అమ్మ కదరా, ఒకటవ అక్షరమే చిన్న అంటే అమ్మ కదరా, పాలనిచ్చిన తల్లి జన్మనిచ్చిన తల్లి ఆ అంటే అమ్మ కదరా, పాలనిచ్చిన తల్లి జన్మనిచ్చిన తల్లి ఆ అంటే అమ్మ కదరా. బడిలోనే ఆటుందిరా చిన్న, బడిలోనే పాటుందిరా, బడిలోనే ఆటుందిరా చిన్న, బడిలోనే పాటుందిరా, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దునుకుతూ అక్షరాలు నేర్చుకో, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దునుకుతూ అక్షరాలు నేర్చుకో.
ఇప్పుడు అట్లాగే మీరు గత ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి సాంగ్స్ పాడుతున్నారు కదా, స్టేజీల మీద ఎక్కడెక్కడ పాడారు, మీ ట్రూపు ఎక్కడ వెళ్ళింది, అది డీటెయిల్.
మేము ఎక్కువ వరంగల్ జిల్లా, మడికొండ, అలాగే కంచనపల్లి, చాలా చాలా ఎక్కువ పల్లెటూరు మారు గ్రామాలలోనే మేము ఎక్కువ చేసాము. అందులో ఎక్కువ ఎక్కడ చేసి కూడా మాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా వరకు అమ్మాయిల విషయానికి వస్తే మహిళల గురించి, వాళ్ళు మహిళా సంఘాల మీద ఎక్కువ చేసినాము. మహిళా సంఘాలు ఎలా నడపాలి, మహిళా సంఘాలు నడపడం వల్ల ఎట్లా ఏందనేది దాని విషయంలో మేము స్కిట్లు చేసాము, ప్లస్ సాంగ్స్ పాడాము, చాలా చాలా కార్యక్రమాలు చేసాము.
అందులో మీకు నచ్చిన పాట ఏమన్నా?
సంఘం పెట్టాలే అక్క సంఘం పెట్టాలే, సంఘం వల్ల ఎన్నో లాభాలు తెలుసుకో మా అక్క, సంఘం పెట్టాలా అక్క సంఘం పెట్టాలా, సంఘం వల్ల ఎన్నో లాభాలు తెలుసుకో మా అక్క అని సంఘం గురించి అయితే మేము ఎక్కువ మహిళా సంఘాల మీద, అలాగే గర్భిణీ స్త్రీలు గర్భిణీ స్త్రీలు ఎట్లాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది, వాళ్ళు ప్రెగ్నెన్సీ వాళ్ళు డెలివరీ కాగానే పుట్టిన పాపకి ముర్రుపాలు ఇవ్వాలి. ముర్రుపాలు ఇవ్వడం వల్ల పిల్లలు బలంగా ఉంటారు. అంటే ప్రెగ్నెన్సీ నుంచి వాళ్ళు డెలివరీ అయ్యే వరకు అట్లాంటి సమయంలో మహిళలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఇలాంటి ఒక సోషల్ కార్యక్రమాలు మేము కొన్ని వేల కార్యక్రమాలలో చేసాము. నాతో చేసిన కళాకారులు చాలామంది ఇంకా ఫీల్డ్లోనే రన్ అవుతూనే ఉన్నారు. తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఇంకా కొంతమంది అందులో జాబ్ చేస్తూ ఉన్నారు. సో మా బ్యాడ్ లక్ మేము కూడా ట్రై చేసాము, మాకు అందులో రాలేదు. బట్ దాని గురించి మాకు అంత అదే బాధ ఏం లేదు. Better luck next time.
ఇప్పుడు కూడా మీకు ప్రోగ్రామ్ చేయాలని ఆలోచన ఏమైనా ఉందా? ప్రోగ్రామ్స్ చేయాలి, పాటలు పాడాలి అని.
తప్పకుండా మళ్ళీ ఫీల్డ్కు రావాలి, మళ్ళీ చేయాలి, పాటలు పాడాలి, యాక్టింగ్ చేయాలి. మనం చేసే కార్యక్రమాల వల్ల సమాజానికి ఉపయోగపడాలి. మనం ఏది చేసినా సరే కానీ ఆ పాట అయినా డాన్స్ అయినా అంటే ప్రజలని మనం ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ చేయాలి. వాళ్ళకి మనము క కళని అందించాలి. మనలో ఉన్న టాలెంట్ ఏందో వాళ్ళకి తెలవాలి. మన కళ ద్వారా కనీసం పది మంది అయినా సంతోషంగా ఉండాలి, ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి. అది ఇది కళారంగానికి ఖచ్చితంగా మళ్ళీ చేయాలి. కళారంగంలో ఉండి కళకి సేవ చేయాలనేది నా ఒక లక్ష్యం.
ఓకే.